హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, దూరంగా ఒక మూలాన స్తంభానికి ఆనుకుని నిండా పవిటకొంగు కప్పుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ అలాగే స్పృహ తప్పి ఉన్న గౌరిని చూస్తాడు శంకరం. ఈ మనిషిని ఎక్కడో చూసినట్టు ఉంది అనుకుంటూ తన దగ్గరికి వెళ్ళి ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు. శంకరం అడిగిన ప్రశ్నకు బదులివ్వకుండా మౌనంగా ఉంటుంది గౌరీ. మిమ్మల్నే అండి, ఎవరు మీరు? చూస్తే నీరసంగా ఉన్నారు, ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నారా అని అడుగుతాడు శంకరం. అయినా కూడా ఆవిడ నుంచి మౌనమే సమాధానం వస్తుంది. సార్, ఆవిడ ఉదయం నుంచి అలాగే ఉంది, ఎంత పిలిచినా పలకడం లేదని అంటాడు పూజారి. అవునా, ఒకవేళ ఏమైనా అనారోగ్యమేమో, ఉండు కాస్త చూస్తా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని చూస్తాడు శంకరం. అయ్యో, ఒళ్ళు కాలిపోతుంది, విపరీతమైన జ్వరం, ఈవిడ్ని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, కాస్త ఈవెన్ను కారు వరకు పట్టుకొస్తారా అంటూ అక్కడ ఉన్న పూజారిని హెల్ప్ అడుగుతాడు శంకరం. మంచిదండి, తప్పకుండా సహాయం చేస్తానంటూ గుడి పూజారి శంకరం ఇద్దరూ కలిసి ఆమెను మెల్లగా కారు వైపు తీసుకువెళ్తుంటే ఆమె పవిట కొంగు కాస్త పక్కకు జరిగి ముఖం కనిపిస్తుంది. అయ్యో, గౌరిలా ఉందే, ఎంత కాలమైంది చూసి తనను, ఇన్ని రోజులు ఎక్కడ పోయింది, తన కోసం ఎంతగా వెతికాను, చివరికి ఇక్కడ ఇలా దీనంగా కనిపిస్తుంది అని మనసులో అనుకుంటాడు శంకరం. ఇద్దరు కలిసి కార్ డోర్ దగ్గరికి తీసుకువచ్చి గౌరిని కారు వెనక సీట్లో పడుకోబెట్టాక, thanks పూజారి గారు, ఇక నేను ఈవెన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను, ఎవరైనా వస్తే ఇది నా అడ్రస్సు, ఈ నెంబర్కి ఫోన్ చేయమని చెప్పండి, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు అని అంటాడు శంకరం. మంచిది సార్, ఈవిడ కోసం ఎవరైనా వస్తే ఖచ్చితంగా మీరు ఇచ్చిన నెంబర్ అడ్రస్ చెప్తాను అని బదులిస్తాడు పూజారి. స్పృహలో లేని గౌరీని నేరుగా తన ఇంటికి తీసుకెళ్తాడు శంకరం. అక్కడ తనకు ట్రీట్మెంట్ ఇచ్చి బెడ్ పైన పడుకోబెట్టి తననే చూస్తూ ఉండిపోతాడు. కాసేపు అయ్యాక మెలకువ వచ్చిన గౌరీ, నేను ఎక్కడున్నాను, ఇది ఎవరిల్లు, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చారు అంటూ గది అంతా పరిశీలిస్తుంది. పర్వాలేదు పడుకో గౌరీ, అసలే నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, నీ ఆరోగ్యం బాగులేదు, నువ్వు రెస్ట్ తీసుకోవాలి అంటాడు శంకరం. మసక మసక చూపులతో శంకరాన్ని చూస్తూ, మీరు మిమ్మల్ని ఎప్పుడో చూసినట్టుంది, కానీ పూర్తిగా గుర్తు రావటం లేదు, అయినా ఎంతోమందిని చూసి ఉంటాను, అందులో మీరు ఒకరు ఉంటారు, నన్ను కాపాడినందుకు మీకు చాలా రుణపడి ఉన్నాను, ఇక నేను వెళ్ళొస్తాను అంటూ రెండు చేతులతో నమస్కారం చేస్తూ మంచం దిగి తన దారి తాను వెళ్ళిపోవటానికి కదులుతుంది.
ఆగు గౌరీ, ఇంతకాలం తర్వాత నిన్ను కలుసుకోగలిగాను. ఇక నిన్ను ఎప్పటికీ వదులుకోను. నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, దయచేసి ఇక్కడే ఉండు అంటాడు శంకరం. ఏంటండి మీరెవరు అనుకుంటున్నారు నన్ను? నా పేరు గౌరీ కాదు, నా పేరు పార్వతమ్మ. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని అంటుంది గౌరీ. పేరు మార్చుకున్నంత మాత్రాన నువ్వు నా గౌరివి కాకుండా పోవు, ముమ్మాటికి నువ్వు నా గౌరివే అని అంటాడు శంకరం. మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నా పేరు పార్వతి, మీరు అనుకుంటున్న గౌరీ ఎవరో దయచేసి నన్ను వదిలేయండి అంటూ రెండు చేతులతో నమస్కారం చేస్తుంది గౌరీ. చూడు గౌరీ, నువ్వెంత కాదన్నా నా గౌరివే, నిన్ను నేనెప్పుడూ మర్చిపోను. పాతిక సంవత్సరాల క్రితం నేను నీకు ఒక లెటర్తో పాటు ఒక చైన్ గుర్తుగా ఇచ్చాను. ఆ చైన్కు ఒక లాకెట్ ఉంటుంది. ఆ లాకెట్లో నీది నాది ఫోటో ఉంటుంది అని అంటాడు శంకరం. శంకరం అన్న మాటలకు గౌరికి పాతిక సంవత్సరాల క్రితం తనను ప్రేమించిన శంకరం తనకిచ్చిన లెటర్ చైను, దానికి ఉన్న లాకెట్ గుర్తుకు వస్తుంది. వెంటనే తన కొంగుముడి విప్పి అందులో ఉన్న చైన్, దానికి ఉన్న లాకెట్ ఓపెన్ చేసి చూస్తుంది. ఆ లాకెట్ని వయసు మళ్ళిన శంకరంను పదే పదే గమనించి నువ్వు నువ్వు అంటూ అలాగే నించొని పోతుంది. ఆ నేనే అదే శంకరాన్ని, నిన్ను మనసారా ప్రేమించిన శంకరాన్ని, నిన్ను దక్కించుకోకపోయిన శంకరాన్ని, నిన్ను పొందలేకపోయిన శంకరాన్ని, నిన్ను భార్యను చేసుకోలేకపోయిన శంకరాన్ని, నిన్ను ఎంతగానో ప్రేమించి చివరికి నిన్ను చేసుకుందామనే సమయానికి నువ్వు దూరం అయిపోయావు. నీ కోసం ఎంత వెతికాను, ఎక్కడెక్కడో తిరిగాను, చివరికి నువ్వెక్కడ దొరకలేదు అంటాడు శంకరం. శంకర్, నువ్వేనా? ఎక్కడికి వెళ్ళావు? నన్నెందుకు ఇంతలా మోసం చేశావు? నీకోసం పిచ్చిదానిలా మారి చివరికి నీకోసం ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో తిరిగి చివరికి ఈ గతి పట్టాను. నాకు ఈ గతి పట్టించడానికేనా నన్ను ప్రేమించింది అంటూ కోపంతో కూడిన ఏడుపుతో శంకరం కాలర్ పట్టి అడుగుతుంది గౌరీ. నిన్ను మోసం చేయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను, ప్రేమించాను. మీ అమ్మ నాన్నలను ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. వాళ్ళను ఒప్పించే ముందు మా వాళ్ళని ఒప్పించాలని వాళ్ళని అడిగాను. వాళ్ళు ఒకటే కండిషన్ పెట్టారు. ముందు నీ చదువు పూర్తి కావాలి, ఆ తర్వాత నీ ఉద్యోగము, పెళ్ళి, అంతవరకు ఎలాంటి పెళ్లి ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పారు. వాళ్ళ మాట కాదనలేక డాక్టర్ చదువు కోసం ఐదు సంవత్సరాలు వేరే రాష్ట్రానికి వెళ్ళాను. చదువు పూర్తి చేసుకుని వచ్చాక అమ్మా నాన్నను తీసుకుని మీ ఊరు వచ్చాను. అక్కడ మీ ఊర్లో మీ అమ్మా నాన్న లేరు. నీ గురించి ఎంక్వైరీ చేస్తే నువ్వెటో ఎవరితోనో లేచిపోయావు అని అన్నారు.
ఆ మాట విన్న మా అమ్మా నాన్నలు, ఛీ, ఇలాంటి దాన్నా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుని ప్రేమించింది, నీకు బాగానే బుద్ధి చెప్పింది అని నన్ను ఇంటికి తీసుకువెళ్ళి వేరొక సంబంధం చూసి పెళ్లి చేశారు. అయినా కూడా నీ కోసం మీ ఊరు వాళ్ళతో ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను. ప్రతిసారి నిరాశనే ఎదురవుతుంది. నీవు మీ ఊరు వైపే వెళ్ళలేదట. అయినా కానీ ఇప్పటికీ మీ ఊర్లో ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను అంటాడు శంకరం. నువ్వు నా కోసం మా ఊరి వాళ్ళతో ఎంక్వైరీ చేశావేమో, కానీ కనీసం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావా అని అడుగుతుంది గౌరీ. ఇచ్చాను గౌరీ, మీ బంధువులకు కూడా అడిగాను, ఎవరు మాకు తెలియదు, తాను ఎవరి వెంట లేచిపోయిందో మాకు అనవసరం అని బదులిచ్చారు. ఇక పోలీస్ స్టేషన్లో వెతుకుతున్నాము, తన ఆనవాలు లేవు అని అంటున్నారు అని అంటాడు శంకరం. అయ్యో, ఎంత పని జరిగింది శంకర్, నువ్వు నా కోసం ఎంతలా వెతుకుతున్నావని నాకు తెలియదు, అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని కాళ్ళపైన పడుతుంది గౌరీ. పర్వాలేదు గౌరీ, నువ్వు ఉండేది నా కాళ్ళపైన కాదు, నా మనసులో నీ స్థానం ఎప్పుడూ అక్కడే ఉంటుంది అని అంటూ, అసలు నువ్వెక్కడికి వెళ్ళావు, ఏం జరిగింది అని అడుగుతాడు శంకరం. పాతిక సంవత్సరాల క్రితం మనం ఎంతో ప్రేమగా ప్రేమించుకున్నాం. నువ్వు మీ అమ్మ నాన్నలను ఒప్పించి సంబంధం మాట్లాడడానికి మా ఇంటికి వస్తా అన్నావు, కానీ నువ్వు ఇంకా తిరిగి రాలేదు. ఇక మా ఇంట్లో వాళ్ళు నాకు సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. వాళ్ళను ఒప్పించాలని చాలా ప్రయత్నం చేశాను, కానీ వాళ్ళు వినలేదు. నిన్ను చేసుకుంటా అన్నవాడు ఇప్పటికీ రాలేదు. ఇక వాడు రాడు, మేం చూసిన వాణ్ణి చేసుకో అని నాకు ఒక సంబంధం తీసుకువచ్చారు. వాడితో ఆరు నెలలు పెళ్ళి అనగా ఒకరోజు అనుకోకుండా వాడు నన్ను గుడికి రమ్మన్నాడు. దేనికి అని నేను అడిగాను. ఈరోజు నా పుట్టినరోజు, మనమిద్దరం గుడికి వెళ్ళి అర్చన చేయిద్దాము అని అన్నాడు. అందుకు నేను పెళ్ళి కాకుండా నేను మీ వెంట రాను అని బదులిచ్చాను. పర్వాలేదు, కాబోయే భార్యాభర్తలమే కదా, తప్పులేదు, కావాలంటే మీ అమ్మ నాన్న పర్మిషన్ తీసుకుంటాను అని అన్నాడు. అమ్మ నాన్న ఒప్పుకుంటే వస్తానని చెప్పాను. సరే అని మా అమ్మ నాన్నలను గుడికి పంపమని అడిగాడు. వాళ్ళు కూడా కాబోయే అల్లుడే కదా అని అతనితో పంపారు. సరే అని నేను కూడా అతని వెంట గుడికి వెళ్ళాను. తీరా గుడికి అని తీసుకువెళ్ళి నన్ను ఒక వ్యభిచార గృహం దగ్గరికి తీసుకువెళ్ళి, నువ్వు ఇక్కడే ఉండు, మా ఫ్రెండు ఇక్కడ ఉన్నాడు, పలకరించి వస్తానంటూ నన్ను అక్కడ కూర్చోబెట్టి వాళ్ళతో డబ్బు బేరమాడి నన్ను వాళ్ళకు అమ్మేసి తాను నాకు కనిపించకుండా వెళ్ళిపోయాడు. అక్కడున్న రౌడీలు నన్ను లోపలికి తీసుకువెళ్ళి బంధించారు.
ఇక నేను బయటికి రావటానికి, బయటపడ్డానికి ఆస్కారమే లేకుండా పోయింది. నన్ను చాలా చిత్రహింసలు పెట్టారు. నా శరీరంతో ఆడుకున్నారు. మనసు లేని ప్రాణం ఉన్న శవాన్ని చేశారు. అక్కడికి వచ్చిన వాళ్ళతో యవ్వనం ఉన్నంత వరకు వ్యాపారం చేయించి, వయసు మళ్ళిన వారిని వంట పని, ఇంటి పనికి, చాకిరికి ఉపయోగించి తీరా రోగాల బారిన పడినాక విషమిచ్చి చంపేస్తారు. నన్ను కూడా అలాగే చేయాలని అనుకున్నారు. ఎలాగోలా ఒకలా వాళ్ళ నుంచి బయటపడ్డాను. నా కోసం వెతుకుతూ ఉన్నారు. ఇక్కడ ఉంటే నన్ను మళ్ళీ అదే నరక కూపంలోకి తీసుకువెళ్ళి చంపేస్తారు అని మా ఊరు వెళ్ళాను. తీరా వెళ్తే అక్కడ తెలిసిన విషయం ఏంటంటే, నన్ను పెళ్లి చేసుకుంటా అని తీసుకువచ్చిన వాడు మా అమ్మ నాన్నలతో, మీ అమ్మాయి ఇది వరకే ప్రేమించిన వాడితో లేచిపోయింది, వాడు గుడికి వచ్చాడు, నేను కొబ్బరికాయ తీసుకొస్తానని చెప్పి తనను అక్కడ కూర్చోబెట్టి వెళ్ళాను, మీ అమ్మాయి వార్త వెళ్ళిపోయిందని చెప్పి ఊరంతా నన్ను లేచిపోయిన దానిగా ప్రచారం చేశారట. ఈ అవమానం తట్టుకోలేక అమ్మా నాన్నలు ఊరు వేసుకుని చనిపోయారట. ఊర్లో ఉన్న వాళ్ళు చెప్పారు. ఇక అక్కడ ఉంటే నాకు విలువ ఉండదు, చెయ్యని తప్పుకు దోషినయ్యాను. ఒకవైపు నువ్వు పెళ్లి చేసుకుంటా అని వెళ్ళిపోయావు, మరోవైపు పెళ్లి చేసుకుంటా అన్నవాడు నన్ను వ్యభిచార గృహానికి అమ్మేసి నీతో లేచిపోయాను అని ప్రచారం చేశాడు. ఇక నేను బతికి ఏం లాభం, ఎవరి కోసం బతకాలి అంటూ ఏడుస్తూ మనసులో నా జీవితం గురించి నేనే తిట్టుకుంటూ అసహించుకుంటూ ఈ ఊరు వచ్చి గుళ్ళో కూర్చున్నాను. చనిపోయే ముందు భగవంతుడికి నేనేం పాపం చేశానని నాకు శిక్ష వేశావు అని అడిగి చనిపోదామని అనుకుని అలాగే నీరసంతో స్తంభానికి ఒరిగిపోయాను. తీరా మెలకు వచ్చేసరికి ఇదిగో ఇక్కడ నీ ముందు ఉన్నాను, ఇది జరిగిన విషయం అంటూ ఏడుస్తుంది గౌరీ. అయ్యో గౌరీ, నా వల్ల నీ జీవితం నాశనమైంది. నేను ఉన్నత చదువు కోసం వెళ్ళే ముందు ఒక్కసారి మీ ఊరు వచ్చి మీ వాళ్ళను కలిసి చదువయ్యాక పెళ్లి చేసుకుంటాము అని చెప్పింటే బాగుండు. సమయం లేక అలా చెప్పలేకపోయాను. ఇప్పుడు ఇంత పెద్ద శిక్ష అనుభవించావు నువ్వు. నా వల్లే నీ జీవితం నాశనమైంది అంటాడు శంకరం. ఇందులో నీ తప్పేముంది శంకరం, నీకు చెప్పడానికి సమయం దొరకలేదు సరే. అమ్మ నాన్నను చూసిన వాడే నా జీవితాన్ని నాశనం చేసింది. పైగా నీతో లేచిపోయాను ఆ నిందలు మోపాడు. వాడి వల్ల నా జీవితం నాశనమైంది. జరిగిందేదో జరిగిపోయింది. నా తలరాత ఇలా ఉంది కాబట్టి ఇంతకాలం ఇలా బతికాను. చనిపోయే ముందు అయినా ఆ భగవంతుడు నిన్ను ఒకసారి చూసేలా అవకాశాన్ని కల్పించాడు. నిన్ను కల్లారా చూశాను, ఇక నేను వెళ్తాను అంటుంది గౌరీ.
ఆగు గౌరీ, ఇప్పటికే నిన్ను దూరం చేసుకుని చాలా తప్పు చేశాను. ఇక ఇప్పుడు కూడా నిన్ను దూరం చేసుకుని నేను మరో తప్పు చేయను. నువ్వెక్కడికి వెళ్ళే అవసరం లేదు. ఇక మీదట నువ్వు నేను కలిసే ఉంటాం అంటాడు శంకరం. ఏంటి శంకర్ నువ్వనేది? నీకు జీవితం ఉంటుంది, కుటుంబం ఉంది, భార్య పిల్లలు ఉన్నారు, సమాజంలో నీకు ఒక గౌరవం ఉంది. అలాంటిది పది మంది చేతిలో పడి నలిగిపోయిన నన్ను మీ ఇంట్లో పెట్టుకుంటే నీ పరువేమవుతుంది అంటుంది గౌరీ. చూడు గౌరీ, నాకు కావాల్సింది నీ శరీరం కాదు, నీ ప్రేమ, కల్మషం లేని నీ మనసు. ఒకప్పుడు నా గౌరీ ఎలా ఉందో ఇప్పుడు నేను చూస్తున్న గౌరీ కూడా అలాగే ఉంది అనుకుంటాను కాబట్టి నువ్వు నన్ను కాదని వెళ్ళిపోకు అంటాడు శంకర్. అయ్యో శంకర్, నేను చెప్పేది విను, మీ భార్య పిల్లలు ఒప్పుకోరు అంటుంది గౌరీ. చూడు గౌరీ, నా భార్య ఎప్పుడో కాలం చేసింది. ఇక నా పిల్లలంటావా, వాళ్ళు ఉద్యోగం చేస్తూ పెళ్ళిళ్ళు చేసుకుని విదేశాల్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు నేను అందరూ ఉన్న అనాథను. వారు నన్ను వచ్చి చూడరు, కేవలం నా ఆస్తులు మాత్రం చూస్తూ ఉంటారు. వాళ్లకు నేను అవసరం లేదు. నాకు వాళ్ళ ప్రేమ కావాలి, కానీ వాళ్లకు నా డబ్బు కావాలి. కాబట్టి ఇప్పటికైనా మన ప్రేమ నిలబెట్టుకుందాం. మనకు కావాల్సింది శరీరానికి సుఖం కాదు, మానసిక సంతోషం. ఒకరికి ఒకరు తోడు, కష్టాల్లో ఓదార్పు, అంతే. దయచేసి కాదనకు అంటాడు శంకరం. సరే శంకర్, మీ పిల్లలు ఒప్పుకుంటే నేను ఖచ్చితంగా ఇక్కడే నీతో పాటే ఉంటాను. కానీ సమాజానికి నేను ఫలానా అని తెలుసు కదా, మరి ఎలా అంటుంది గౌరీ. సరే గౌరీ, నువ్వెవరో కూడా తెలియని ప్రాంతానికి వెళ్ళి మనమిద్దరం హాయిగా ప్రశాంతంగా ఒకరికి ఒకరు తోడుగా గడుపుదాం అంటాడు శంకరం. సరే శంకర్, నువ్వు ముందు మీ పిల్లల్ని ఒప్పించు అంటుంది గౌరీ. సరే, నేను రేపు పొద్దునే పిల్లల పర్మిషన్ తీసుకుంటాను, నువ్వు మాత్రం ఇక్కడే ఉండు, రెస్ట్ తీసుకో అని గౌరీని మంచం పైన పడుకోబెడతారు శంకరం. మర్నాడు ఉదయం శంకరం తన కొడుకులకు కూతుర్లకు ఫోన్ చేసి, నేను నా చిన్ననాటి స్నేహితురాల్ని ప్రేమించాను, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకు మీ పర్మిషన్ నాకు అవసరం లేదు, కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెబుతున్నాను. ఎందుకంటే నా తండ్రి తప్పు చేశాడు అని మీరు అనుకోరాదు అని చెప్తాడు శంకరం. చూడు నాన్న, నీ జీవితం, నీ సంతోషం, నీ స్వేచ్ఛ, దానికి మేము ఎవరూ అడ్డు చెప్పము. కానీ నీ ఆస్తుల భాగం మాత్రం ఆవిడకి ఇచ్చేది లేదు, ఆవిడ పిల్లలకు ఇచ్చేది లేదు అని అంటాడు శంకరం పిల్లలు.
చూడండి, ఆస్తి నా కష్టార్జితం, నేను ఎవరికి రాసి ఇవ్వాలి అనుకుంటే అది నా ఇష్టం. ఇక నా తండ్రి ఆస్తిలో మాత్రం నాకు ఎలాంటి హక్కు లేదు. ఆ ఆస్తిని మీ అందరి పేరు మీద ఇస్తున్నాను. ఇక నా కష్టార్జితమైన ఆస్తిని నా తదనంతరం నేను చేసుకోబోయే భార్య, ఆమె తదనంతరం మా పిల్లలైన మీకు, ఆవిడ పిల్లలకు కూడా, మీకు పుట్టిన పిల్లలకు కూడా తాత ఆస్తి చెందుతుంది అని వీలునామా రాశాను అని చెప్పి, ఇక మీరు నన్ను చూడాలి అనుకుంటేనే రావచ్చు, లేదా ఇన్ని రోజులు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉండవచ్చు అని ఫోన్ పెట్టేస్తాడు శంకరం. శంకరం కొడుకులతో కూతుర్లతో మాట్లాడే విషయాన్ని గమనించిన గౌరీ, అయ్యో నా కోసం మీ పిల్లల్ని దూరం చేసుకుంటున్నారా అంటుంది. పర్వాలేదు గౌరీ, ఇది వరకేమైనా వాళ్ళు నా దగ్గరగా ఉన్నారా ఇప్పుడు దూరం కావటానికి? ఇంతకాలం నా మనసారా ప్రేమించిన నువ్వు దగ్గరయ్యావు, అది చాలు. ఇక రేపే మనం గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుని రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత నీవంటే ఎవరో తెలియని దూర ప్రాంతానికి వెళ్ళి మనం హాయిగా గడుపుదాం అని చెప్పి మరుసటి రోజు ఉదయమే గుడిలో వెళ్ళి పెళ్లి చేసుకుని రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుని మంచు దారిలో పయనించి గౌరీ అంటే ఎవరో తెలియని ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒక క్లినిక్ ఏర్పాటు చేసుకుని శంకరం వైద్యం చేస్తుంటే గౌరీ అతనికి సహాయంగా ఉంటూ అక్కడ ఉండే ప్రజలకు సేవ చేసుకుంటూ మనస్ఫూర్తిగా సంతృప్తిగా జీవిస్తారు. ఎందుకండి అలా ఉన్నారు? చూస్తుంటే ఏదో నీరసంగా ఉన్నట్టున్నారు. అవును గౌరీ, వాకింగ్కి వెళ్ళి వస్తుంటే ఎందుకో ఆయాసంగా అనిపించింది, గుండెలో దడగా ఉంది, అందుకే త్వరగా వచ్చేసాను. కాస్త టీ పెట్టిస్తావా? అయ్యో అలాగా, మీరు రెస్ట్ తీసుకోండి, ఇలా వచ్చి కూర్చోండి, నేను ఏదైనా రాయాలా? వద్దు గౌరీ, కాస్త టీ ఇవ్వు చాలు. సరేనండి, ఈ మంచినీళ్ళు తాగండి, నేను ఇప్పుడే టీ పెట్టుకుని వస్తాను. ఇదిగోండి టీ. ఇప్పుడు ఎలా ఉంది? కాస్తైనా కోలుకున్నట్టు అనిపిస్తుందా? ఇప్పుడు కాస్త పర్వాలేదు గౌరీ, నువ్వు టీ తాగవా? లేదండి, ఇంకా తాగలేదు. ఇదిగోండి, నేను కూడా ఇప్పుడే తెచ్చుకుని తాగుతాను. అయితే వెళ్ళు, వెళ్ళి తెచ్చుకో. సరేనండి అంటూ లోపలికి వెళ్ళి టీ తెచ్చుకుంటుంది గౌరీ. ఏమండి, నీకేదోలా ఉంది కదా, పోనీ మీ అబ్బాయిలతో అమ్మాయిలతో మాట్లాడతారా? మనసులో వారి పట్ల ఏదైనా దిగులు పెట్టుకున్నారా? అదేం లేదు గౌరీ, ఇప్పుడేం మాట్లాడాలని అనుకోవటం లేదు. అయినా నాకు ఏమైంది, బాగానే ఉన్నాగా. సరేనండి, నేను వెళ్ళి టిఫిన్ చేసి వస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి లేదా ఫ్రెష్ అయ్యిరండి.
సరే గౌరీ, నేను ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి క్లినిక్కి వెళ్ళి వస్తాను. అసలే ఆరోగ్యం బాగులేదంటున్నారు, మళ్ళీ క్లినిక్కి వెళ్ళటం ఎందుకు? ఈరోజు క్లినిక్ కట్టేద్దాంలేండి. చూడు గౌరీ, మన మీద ఆశలు పెట్టుకుని ఎంతోమంది బీద సాదా ప్రజలు హాస్పిటల్కి వస్తారు. వారికి సేవ చేయటం మన కనీస ధర్మం. నాకేం కాదులే, నువ్వు త్వరగా టిఫిన్ చెయ్యి, ఇద్దరము క్లినిక్ వెళ్దాము. సరేనండి, ఇదిగో అరగంటలో అయిపోతుంది అంటూ కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ తయారు చేస్తుంది గౌరీ. వాష్రూమ్లో స్నానం చేస్తున్న శంకరానికి ఏవేవో ఆలోచనలు వస్తుంటే అలాగే ఆలోచిస్తూ స్నానం ముగించి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి క్లినిక్కి వెళ్తాడు. శంకరం కూడా గౌరీ కూడా వెళ్తుంది. సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చాక భోజనం చేయాలని శంకరంకు అనిపించదు. అలాగే తినకుండా పాలు తాగి పడుకుంటాడు. శంకరం తినలేదని గౌరీ కూడా తినకుండా అలాగే పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం గౌరీ త్వరగా స్నానం చేసి కాఫీ పట్టుకుని వచ్చి శంకరాన్ని లేపుతుంటే అచేతనంగా పడి ఉంటాడు శంకరం. ఏమండి, ఏమైంది? లేవండి. మీకేనండి, మీరు ఇలా పడుకుంటే నాకేదోలా దిగులుగా ఉంది, దయచేసి లేవండి అంటుంది గౌరీ. అయినా కూడా శంకరం బాడీలో కదలికలు ఉండవు, అలాగే అచేతనంగా ఉంటుంది. ప్లీజ్ అండి, లేచి కాస్త టీ తాగండి, మీరు ఇలా ఉంటే నాకు భయం అవుతుంది. త్వరగా లేచి టీ తాగి స్నానం చేసి టిఫిన్ చేసి ఇద్దరం హాస్పిటల్కి వెళ్దాం అంటూ భుజం తట్టి లేపుతుంది. అయినా కూడా శంకరం కదళ్ళు మెదళ్ళు. ఏంటి ఇంతలా లేపుతుంటే ఈయన లేవటం లేదు అంటూ ఆలోచిస్తూ, ఇప్పుడు నేను ఎవరిని పిలవాలి? అయ్యో దేవుడా, ఈయనకి ఏమైంది? స్పృహలో లేనట్టు ఉన్నాడే. పోనీ వీరి పిల్లలకు ఫోన్ చేస్తే వస్తారా? ఎక్కడో దేశం కాని దేశంలో ఉన్నారు, ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటూ ఆలోచిస్తూ, ఏమండి మీరు ఇలా ఉంటే నాకు భయమేస్తుంది, దయచేసి లేవండి అంటూ గట్టిగా కదుపుతుంది. అయినా కానీ శంకరంలో చలనం లేదు. గౌరీ ఇంకా దిగులు పడిపోయి శంకరం కొడుకులకు కూతుర్లకు ఫోన్ చేస్తుంది. బాబు, నేను శంకరం గారి భార్యని, మీ నాన్నగారు ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు, నాకెందుకు భయమేస్తుంది, మీరు వస్తారా? దేశం కాని దేశంలో మేము ఉన్నాము, ఆయన ఉలుకు పలుకు లేకుండా పడుకుంటే మేము వచ్చినంత మాత్రాన ఆయన లేపగలమా? ఉంటే ఉంటాడు, పోతే పోతాడు, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళు. అయినా మమ్మల్ని కాదని మీరు పెళ్లి చేసుకున్నారుగా, ఇక మా గురించి ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నారు అంటూ ఫోన్ పెట్టేస్తాడు శంకరం కొడుకు. అయ్యో, తండ్రి బతుకున్నాడో లేదో అని కూడా ఆలోచించకుండా ఇలా మాట్లాడి పెట్టేశాడేంటి, అసలు వీడు కన్న బిడ్డనేనా అనుకుంటూ శంకరం కూతురికి ఫోన్ చేస్తుంది గౌరీ.
అమ్మ, మీ నాన్నగారు స్పృహ లేకుండా ఉన్నారు, ఎంత లేపినా లేవటం లేదు, ఒకసారి వచ్చి చూసిపోండమ్మా. మమ్మల్ని కాదని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నిన్ను పెళ్లి చేసుకున్న రోజే ఆయన కూతురు కొడుకు లేడు అనుకున్నాడు. అయినా ఇప్పుడు వచ్చి నేనేం చేస్తాను? మా అన్నయ్యకు ఫోన్ చేయండి. ఒకవేళ నేను రావాలనుకున్నా కానీ రెండు రోజులు టైం పడుతుంది. ఇప్పటికిప్పుడు ఫ్లైట్ టికెట్లు దొరకవు కదా. వీలైతే వస్తాము. మీరు వచ్చే వరకు బాడీ ఉంచాలనుకుంటే ఉంచండి, లేదంటే మీ ఇష్టం అంటూ ఫోన్ పెట్టేస్తుంది శంకరం కూతురు. ఇదేంటి, తండ్రికి ఆరోగ్యం బాగలేదంటే ఏకంగా చనిపోయాడని ఫిక్స్ అయ్యారు. వీళ్ళే నా పిల్లలు, ఇలాంటి పిల్లల కోసమా అంత తాపత్రయపడతారు జనాలు? అయినా సమాజంలో అందరూ ఇలాంటి వారే ఉండరు కదా. ఈయన అదృష్టం బాగాలేదు కాబట్టి ఇలాంటి పిల్లలు పుట్టారనుకుంటూ ఫోన్ పెట్టేసి ఏడుస్తూ ఉంటే, అమ్మ లోపలికి రావచ్చా అంటూ ఒకప్పుడు పరిచయం లేని స్వరం వినిపించింది. ఎవరు బాబు నువ్వు? ఎవరు కావాలి? ఎందుకు వచ్చావు అంటుంది గౌరీ. అమ్మ, నా పేరు భాస్కర్. నేను శంకరం గారికి చాలా ఆప్తుణ్ణి. ఒక రకంగా పెంచిన కొడుకు లాంటి వాణ్ణి. శంకరం గారు నాకు నిన్న ఫోన్ చేశారు, పరిస్థితిని వివరించారు. అందుకే ఉన్న ఫలానా వచ్చాను. బాబు, నువ్వు ఎవరో నేను ఎప్పుడు చూడలేదు. నువ్వు ఒక్కడివి ఉన్నావని కూడా ఈయన ఎప్పుడు నాతో చెప్పలేదు. అయినా ఆపదలో ఆదుకునే దేవుళ్ళ వచ్చావు. కాస్త చూడు బాబు ఏం జరిగిందో అంటుంది గౌరీ. సరేనమ్మా అంటూ శంకరం దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకుని చూసి, అమ్మా నాన్నగారు లేరమ్మా అంటూ తలదించుకుంటాడు భాస్కర్. అయ్యో భగవంతుడా, ఏంటి ఇంతటి పరిస్థితి? ఈ వయసులో ఒక తోడు దొరికిందనుకున్న సమయంలో నన్ను ఒంటరిని చేసి జీవించమని నాకు ఈ శిక్ష వేశావా అంటూ ఏడుస్తుంది గౌరీ. అమ్మా, మీరు బాధపడకండి. పుట్టిన వారు ఎప్పటికైనా పోక తప్పదు. కాస్త ముందు వెనక అంతే తేడా అంతే తప్ప ఎవరి భూమి మీద శాశ్వతంగా ఉండరు. జరిగే కార్యక్రమం చూడాలి. మరి నాన్నగారి పిల్లలకు చెప్పారా అంటాడు భాస్కర్. ఇంతకుముందే ఫోన్ చేశాను బాబు, ఇలా చెప్పారు అని జరిగిన విషయం చెబుతుంది గౌరీ. మరి ఇప్పుడు ఎలా అమ్మా? మరి ఉంచమంటారా? మరి జరిగే కార్యక్రమాన్ని చూడమంటారా అంటాడు భాస్కర్. సరే బాబు, ఒక రెండు రోజులు చూద్దాం, వాళ్ళు వచ్చారా సరే, రాకపోతే మనం చేసే బాధ్యత చేయాలి కదా అంటుంది గౌరీ. రెండు రోజుల తర్వాత ఇక వీళ్ళు వచ్చేలా లేరు అంటూ దహన సంస్కార కార్యక్రమాలన్నీ ముగించేస్తారు గౌరీ భాస్కర్. భాస్కర్ కొడుకుగా ముందుండి నడిచి తలకొరివి పెట్టిస్తాడు.
ఇంటికి వచ్చి ఫోటో ముందు దీపం వెలిగించి అమ్మ తినడానికి ఏమైనా తీసుకువస్తాను, మీరు ఉండండి అంటూ బయటికి వెళ్తాడు భాస్కర్. భాస్కర్ వచ్చేసరికి శంకరం కూతురు కొడుకు వచ్చి ఉంటారు. అన్నయ్య, అక్క వచ్చారా? రెండు రోజులు మీకోసం ఎదురు చూసి ఇక మీరు వస్తారో లేదో అని ఈ రోజే కార్యక్రమాలు చేశాము అంటాడు భాస్కర్. జరిగిందేదో జరిగిపోయింది, ఇక నాన్నగారు వీలునామా ఏదైనా రాసి పెట్టాడు ఏమో చూద్దామంటారు శంకరం కొడుకు కూతురు. సరే అన్నయ్య, అమ్మను ఒక మాట అడుగుతాను అంటూ పటం దగ్గర టేబుల్ పైన తలవాల్సి ఉన్న గౌరీని అమ్మ అని తట్టి లేపుతాడు. భాస్కర్ అప్పటికే గౌరీ కూడా చనిపోయి ఉంటుంది. అయ్యో ఎంత పని జరిగింది, అమ్మ కూడా వెళ్ళిపోయింది అని బాధపడి ఆవిడ దహన సంస్కారాలు కూడా భాస్కర్ చేతుల మీదుగా చేసి, అన్నయ్య నాన్నగారు కొన్ని రోజుల క్రితం ఈ వీలునామా రాయించారు అని శంకరం రాసిన వీలునామాలు చదువుతాడు భాస్కర్. బాబు, నేను ఈ వీలునామా రాయించడానికి కారణం గత కొన్ని రోజులుగా అనారోగ్యం నన్ను ఇబ్బంది పెడుతుంది. ఒక వైద్యుడిగా నా అనారోగ్యానికి కారణం నాకు తెలుసు. పుట్టిన వాడికి మరణం ఎప్పటికైనా తప్పదు కాబట్టి అంతలోపే నేను చెయ్యాలనుకున్న కార్యక్రమాలు చేయాలనుకున్నాను. అందులో భాగంగానే ఈ వీలునామా రాస్తున్నాను. ఒకప్పుడు మీతో చెప్పాను, నా ఆస్తి మేమున్నంత వరకు అనుభవిస్తాము, మా తర్వాత మా పుట్టిన పిల్లలు అయినా మీరు కాకుండా మీకు పుట్టిన పిల్లలకు తాత ఆస్తిగా వారసత్వం వస్తుందని చెప్పాను. కానీ నా నిర్ణయాన్ని మార్చుకున్నాను. నేను సంపాదించిన ఆస్తిలో సగ భాగం నేను ఏర్పాటు చేసిన హాస్పిటల్కు రాసిస్తున్నాను. ఆ ఆస్తి మీద వచ్చిన ఆదాయంతో ఆ హాస్పిటల్ నడపాలని వీలునామా రాస్తున్నాను. అలా నడిపే బాధ్యత నా భార్య గౌరికి ఇస్తున్నాను. తదనంతరం ఈ హాస్పిటల్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలని మనవి చేస్తున్నాను. మిగతా సగభాగం మీరు కాకుండా మీ పిల్లలకి ఇవ్వాలని వీలునామా రాస్తున్నాను. ఇట్లు శంకరమని రాసి ఉన్న ఉత్తరాన్ని చూపిస్తాడు భాస్కర్. అలా ఎలా కుదురుతుంది? ఈ ఆస్తి ఎవరికో ఇవ్వటం ఎందుకు? ఇది మా నాన్న కష్టపడ్డ ఆస్తి కాబట్టి మొత్తం మాకే కావాలి అంటుంది శంకరం కూతురు. చూడక్క, ఒక లాయర్గా నాన్నగారు నా చేత ఈ వీలునామా రాయించారు. మీరు ఏ కోర్టులో కేసు వేసిన నాన్నగారు రాసిన వీలునామానే చెల్లుతుంది. నాన్నగారు రాసిచ్చిన ఆస్తి మీరు తీసుకుంటారా? సరే, లేదంటే మొత్తం ఆస్తిని హాస్పిటల్కు అంకితం చేస్తాను అంటాడు భాస్కర్. ఆయన వారసులుగా ఆయన ఇచ్చినంత మేము తీసుకుంటాము, ఇక తప్పుతుందా అంటూ ఆ ఆస్తులను అమ్మి వాటి నుంచి వచ్చిన డబ్బు మా అకౌంట్లో ట్రాన్స్ఫర్ వేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు శంకరం కొడుకు కూతురు.
భగవంతుడా, ఇలాంటి పిల్లలు నువ్వు ఇచ్చింది, ఇలాంటి వారి కోసమేనా ఈ ముసలి దంపతులు ఇంత కష్టపడింది? అయినా చివరిగా ఒక మంచి పని చేశాడు. తన గుర్తుగా హాస్పిటల్ అలాగే నడిపించమని చెప్పి కొంతకాలానికి అది ప్రభుత్వానికి అప్పచెప్పమని చెప్పి ఇంతమంది పేద ప్రజలకు సేవ చేయటానికి ఉపయోగించేలా చేశాడు అనుకుని పెంచిన రుణానికి నా వంతు బాధ్యతగా ఈ హాస్పిటల్ నడుపుతాను. నా తదనంతరం నా పిల్లలు నడిపితే సరి, లేదా ప్రభుత్వానికి రాసిస్తాను అనుకుంటూ వెళ్ళిపోతాడు భాస్కర్. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.